ఏమన్నావు?
సాజిద్దు,
ఏందన్నా?
తినడానికి కూడా మంచిగా ఉంటుంది ఇక్కడ.
అవును, భలే ఉంది ప్లేసు.
మేము రోజు చూస్తాం అప్పుడప్పుడు.
ఎక్కడ సోది పెడుతున్నావు
నేను ఎక్కడ సోది పెట్టట్లేదమ్మా తల్లి. ఏంది ఏం చేస్తున్నావు? బండ పగులుద్ది.
నువ్వు? ఏదో వేషాలు చేయకు.
ఏం చేస్తున్నావు కనకం బండను పట్టుకొని?
రేపు చేస్తున్నాను బండని.
ఛీ,
మరి ఏం చేస్తున్నావు అని అడుగుతావేంటి? నేను ఫోజ్ ఇస్తున్నాను. ఫోజ్ ఫోజ్ ఇస్తా అంటే నువ్వేం రేపు చేస్తున్నావు అంటే.
ఫోజా?
ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి రేపు.
ఏంది చెట్లల్లో పొట్లల్లో ఏం చెప్పు, నీకు ఇంత కష్టం ఎందుకు వచ్చింది చెప్పు. ఓకే కనకం, కనకమ్మ model model super model హడల్ హడల్ గుండె దడల్ అన్నట్టున్నావు దాని కదా.